Nellore M P Vemireddy Prabhakar Reddy, rural M L A Kotamreddy Sridhar Reddy ఆధ్వర్యంలో నెల్లూరు వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గ కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, కోడూరు కమలాకర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి జెన్నీ రమణయ్య, బీజేపీ నాయకులు మండ్ల ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు. రాజకీయాలను ఎమ్మెల్యే కోటిరెడ్డి శ్రీధర్ రెడ్డి వద్ద నేర్చుకోవాలని, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని, మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి మరి నన్ను ఒకేసారి చేసి చరిత్ర సృష్టించారని ఎంపీ వేమిరెడ్డి కొనియాడారు. అభివృద్ధికి, కార్యకర్తల సంక్షేమానికి పెద్దపీట వేసే టీడీపీలోకి చేరటం ఆలస్యం చేసి పొరపాటు చేశారని ఎంపీ అన్నారు.
నన్ను శ్రీధర్ని మంచి మెజారిటీతో గెలిపించిన దానికి కనీసం మీ అందరినీ కలు కలుసుకునే అవకాశం నాకు కలిగాలని శాసనసభ్యులు శ్రీధర్ని కోరుకున్నాను. అది కూడా నాలుగో తేదీ. ఎందుకంటే ఈరోజు మనం సంవత్సరం నాడు ఇటువంటి రిజల్టు ఊహించుకొని రిజల్టు రావడం, ఇంత మెజారిటీతో మన కూటమి ప్రభుత్వం రావడం కూడా చాలా సంతోషం. నాకు ప్రజల్లో నుంచి ఎన్నిక కావడం మొదటిసారి, శ్రీధర్కి మీ శాసనసభ్యులు మూడోసారి, మీరందరూ మూడు సార్లు ఆయన గెలిపించుండారు. సో అడగంగానే ఖచ్చితంగా మనం పెడతామన్నా అని చెప్పి ముందుకొచ్చారు. నాకు అలవాటు లేనిది ప్రజల్లో నుంచి ఎన్నుకో ఎన్నుకోబడ్డాను, అయినా కానీ ఎన్నుకోబడ్డాను. ప్రజ గమనిస్తున్నాను, గమనించి మనం ఎట్లా ముందుకు పోవాలా, ప్రజల్లో ఎట్లా మనం ఉండాలా. అతను నేను చూస్తున్నాను మీ ఎమ్మెల్యేని ప్రతిరోజు కూడా ఒక నేనంటే నేను బిజినెస్ మ్యాను, ఏదో వ్యాపార వ్యక్తిని, కానీ అతను పాలిటిక్స్లో చూస్తుండా ఆ టైమింగ్సు మా ఆఫీసుకు పోయినట్లు పాలిటిక్స్ అట్లే నడిపిస్తున్నాడు. అట్లా నడిపిస్తేనే ఒక పాలిటీషియన్ సక్సెస్ అవుతాడని నాకు అనిపిస్తుంది. ఏది ఇంట్రెస్ట్ ఉంటేనే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఆ ఇంట్రెస్ట్ లేనప్పుడు, పట్టుదల లేనప్పుడు వెనకడుగులో పడటం, అది మనకంటే ముందు చాలామంది ముందు వెళ్ళిపోయి ఉంటారు. ఎందుకంటే ముందు అడుగులు అట్లున్నాయి. ఈరోజు టెక్నాలజీ తీసుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఈ IT ఉద్యోగస్తులు రోజు రోజు ప్రతిరోజు ముందు చూపుతో రకరకాలు ఇన్వెన్షన్స్తో ముందుకు పోవాల్సిందే. రోజు ఈ ఆత్మీయ సభ కూడా మిమ్మల్ని అందరినీ ధన్యవాదాలు చెప్తున్నా. మమ్మల్ని ఇంత మెజారిటీతో గెలిపించడం అంటే కూడా అది చాలా గొప్ప విషయం. ఆ రోజున్న ప్రభుత్వం మీ అందరికీ తెలుసు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో, ప్రతి ఒక్కరిని ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీరందరూ కూడా. కానీ దీంట్లో ఒక్కటి చెప్పాలి నేను, ఆ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు చాలామంది పార్టీలో చేరారు. చేరిన వాళ్ళకి కూడా మీ అందరికీ చెప్పేది ఒకటే, పాత కొత్త అనేది లేకుండా ఏదన్నా సమస్యలు ఉన్నప్పుడు కలుపుకొని పోవడం అనేది మనకి ఉండాల్సిన లక్ష్యం. ఇటువంటిది ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు మీ శాసనసభ్యులు ఉన్నారు, ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకుపోండి. మీ అదృష్టం ఏంటంటే ఒకరికి ఇద్దరు ఉన్నారు. సో ఇద్దరు ఉన్నారు కాబట్టి సమయం కూడా ఇద్దరు కేటాయిస్తారు. సమస్యల్ని ముందుకు పరిష్కరించుకొని మనం సమస్యల్లో ఏదో మనం ఈ పార్టీలో వచ్చాం, మళ్ళీ రేపు ఇక్కడ మనకి మర్యాద లేదు అనేది రానికుండా మీరుకై మీరు ఆలోచించుకొని ఎటువంటి సమస్యలున్నా మనం ఒకసారి పార్టీ మారి ఈ పార్టీలోకి వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా మీ అందరిని కోరుకుంటున్నా. గారి గురించి చెప్పాలంటే చాలా క్రమశిక్షణ, ఏది కూడా ఆయన టైము ఒకటి చెప్పాడంటే దాన్ని చేయాలా అనే ఒక అతనికి ఆ కోరిక ఉంటుంది చేయాలని. రూరల్ కాన్స్టిట్యుయెన్సీ ఎత్తుకుంటే రెండు వందల కోట్లు దాదాపు అభివృద్ధి పనులు చేయగలిగారు. రెండు వందల కోట్లు అంటే ఈ రోజు ఉండే ఇబ్బందుల్లో చిన్న పని కాదు అది. గవర్నమెంటు ఖచ్చితంగా వాళ్ళ ఇచ్చిన పుష్ తోటి మనం ఈరోజు ఆ రెండు వందల కోట్లు తెచ్చి మీ శాసనసభ్యులు చేయగలిగాడు. మొన్న చూస్తే ఒకటే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది ప్రారంభోత్సవాలు, అది ఊహించుకోలేంది. నా చూసి నేనే అసలు ఈ పార్టీ ఏందనిపించింది. డ్రైన్ కొట్టించారు మొత్తం, అది కూడా ఎవరు, నిమ్మల రామానాయుడు గారు, అంటే ఇరిగేషన్ మంత్రి. పర్సనల్గా జేసీబీ ఒకటి తీసుకొని మొత్తం ఆ ప్రారంభం మొత్తం దానికి డ్రైన్ కొట్టించి, నాకే ఇటువంటివన్నీ చూస్తుంటే అసలు ఈ పార్టీలో మనం ఎప్పుడో వచ్చి ఉండాలా, నేను ఎంత పొరపాటు చేశానా?
ఆ పార్టీలో ఆరు సంవత్సరాలు నేను ఒక రాజ్యసభ మెంబర్గా ఉండడం నాకే అనిపించింది ఒక పెద్ద పొరపాటు. ఇక్కడ చూసి ఒక పక్క నేను చెప్పేది ఆ డ్రైన్స్ అని, ఇంకో సైడు ట్రాన్స్పోర్ట్, ఇంకొక సైడు భోజనాలు. I think భోజనాల్లో గిరి ఉన్నాడు, గిరిధర్ రెడ్డి భోజనాల సెక్షన్లో ఉన్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.